అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో అమల్లో ఉన్నటువంటి వాలంటరీ వ్యవస్థ, ఆ వ్యవస్థలో ఉన్నటువంటి లోటుపాట్ల మీద మాట్లాడుతూ ఉంటే దానికి అనేక రకాల పదార్థాలు తీసి Telugu Desam పార్టీని ఈ YCP వాళ్ళు అనేక రకాలుగా విమర్శిస్తూ ఉన్నారు. వాళ్ళ సొంత పత్రిక సాక్షి పేపర్లో, ఛానల్లో మేమేదో వాలంటీర్లకి వ్యతిరేకం అన్నట్టుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. Telugu Desam పార్టీ ఏ వ్యవస్థకు కూడా ఎప్పుడూ వ్యతిరేకం కాదు. ఉన్నటువంటి వ్యవస్థలో బలోపేతం చేసి ఆ వ్యవస్థలో నిస్వార్థంగా ప్రజలకి సేవలు అందించే విధంగా పనిచేయాలని చెప్పి మేము ఆకాంక్షిస్తూ ఉంటాం. ఏ వ్యవస్థలో అయినా సరే లోటుపాట్లుంటే ఎత్తి చూపించటం, విమర్శించటం ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత. 2,33,719 మందిని వాలంటీర్లు 2019 అక్టోబర్ 2వ తేదీన ఈ రాష్ట్ర ప్రభుత్వం అపాయింట్ చేసింది. ముఖ్యంగా వాలంటీర్లతో ఈ వ్యవస్థలో వెనుకబడిన వర్గాలు, దళితులు అత్యధిక శాతం ఉన్నారు. దళితుల ఓట్లు, వెనుకబడిన వర్గాల ఓట్లు నమ్మించి ఓట్లు అత్యధికంగా దండుకుని అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ Reddy. ఈ వాలంటీర్ల వ్యవస్థ పేరుతో Jagan Reddy కొంతమందిని, అందరినీ నేను అంటలా, కొంతమందిని ఒక బానిసలుగా మార్చుకొని రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నాడు. వ్యవస్థను భ్రష్టు పట్టించడానికి చూస్తూ ఉన్నాడు. ఈ వ్యవస్థను రాజకీయంగా తన స్వార్థానికి వాడుకోవడానికి వినియోగించుకుంటా ఉన్నాడు. దీన్ని మేము మొదటి నుంచి కూడా విమర్శిస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా మేము అధికారంలోకి వస్తే ఈ వ్యవస్థని రద్దు చేస్తామనో ఇంకోటి ఇంకోటి ఎప్పుడు చెప్పలా. మా నాయకుడు Telugu Desam పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు కూడా ఈ వ్యవస్థని మేము అధికారంలోకి వచ్చినాక కొనసాగిస్తామని చెప్పి, వాలంటీర్ల వ్యవస్థతో పాటు గ్రామ సచివాలయాల వ్యవస్థను కూడా మేము కొనసాగిస్తామని చెప్పి ఏప్రిల్ 28, 2023 పాదయాత్ర రోజున పాదయాత్రలో చెప్పడం జరిగింది.
ఈ వాలంటీర్ల వ్యవస్థను అడ్డం పెట్టుకుని జగన్మోహన్ Reddy రాజకీయం చేయడాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. వాలంటీర్ల వ్యవస్థ గురించి ఈ వాలంటీర్లందరూ మన వాళ్లే, మన పార్టీ వాళ్లే అని చెప్పి మాట్లాడింది YCP వాళ్లే. ఈ ప్రభుత్వంలో కానీ YCP లో కానీ నంబర్ 2 స్థాయి కానీ స్థానం కానీ అన్నిట్లో ముఖ్యమంత్రి కేసుల్లో కూడా నంబర్ 2 విజయసాయి Reddy ఎవరైతే ఉన్నారో వాలంటీర్లు 95% YCP కార్యకర్తలు అని చెప్పి ఆగస్టు 26, 2021 తేదీ, ఆగస్టు 26, 2021 తేదీన ఆయన బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చాడు. వాలంటీర్లందరూ మనవాళ్లే, మనం తెచ్చిపెట్టుకున్నాడు అని చెప్పి జూలై 22 తేదీ 2022 తేదీ సంవత్సరం, జూలై 22, 2022 సంవత్సరం అంబటి రాంబాబు, మంత్రి అంబటి రాంబాబు అంత మనవాళ్లే మనం తెచ్చిపెట్టుకున్నాళ్లే వాలంటీర్లు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు చెప్తుంది వాళ్ళు వ్యవస్థ మనం తెచ్చిపెట్టుకున్నాం, మనాళ్ళే పెట్టుకున్నామని. వీళ్ళు వాడుతుంది చాలామందిని వీళ్ళ సొంత కార్యక్రమాలకి, వీళ్ళ పార్టీ కార్యక్రమాలకి, రాజకీయ లబ్ధి పొందేందుకు, వీళ్ళ మీటింగులకి జనాన్ని తీసుకొచ్చేదానికి వీటికి వినియోగిస్తూ ఉన్నారు. దీన్ని మేము తప్పుపడతా ఉన్నాం. అంతేకాదు, ఈ వ్యవస్థలో ఉన్నటువంటి వాలంటీర్లో కొంతమంది చేసేటటువంటి అన్యాయాలు, అక్రమాలు, వాటికి పాల్పడిన వాళ్ళని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. కొందరు వాలంటీర్లు అసాంఘిక శక్తులుగా మారుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క అసభ్య ప్రవర్తన, లైంగిక వేధింపులు, హత్యలు, హత్యాయత్నాలు, దాడులు పాల్పడటం, వీటిని Telugu Desam పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. వీళ్ళు చేసేటటువంటి సర్వేలు కొన్ని అభ్యంతరకరంగా ఉన్నాయి, వాటిని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, వాటికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. పుంకాను పుంకాలుగా మీడియాలో వచ్చింది గతంలో. వాలంటీర్లు ఇళ్ళకెళ్ళి ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఏం చేస్తూ ఉంటారు, మీ ఇద్దరు భార్యాభర్తలు సక్రమంగా ఉంటున్నారా, మీకు ఏమైనా గొడవలు ఉన్నాయా, మీకు ఇంట్లో ఏమైనా అక్రమ సంబంధాలు ఉన్నాయా, ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఏమైనా ఉన్నాయా మీ కుటుంబంలో అని చెప్పి మాట్లాడిన పరిస్థితులు కూడా మీడియా ద్వారా చూసాం. అంటే మీరు అసలు గోప్యత అనేది ఒక కుటుంబ వ్యవస్థలో గోప్యత అనేది చాలా ముఖ్యంగా ఉంటుంది.
ప్రజల కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి గోప్యతని తీసుకొచ్చి మీరు ప్రైవేట్ ఏజెన్సీల దగ్గర పెట్టారని ఇప్పుడు ఆధారాలు బయటకు వస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పెట్టుకుంటున్నారు, ఆ వాలంటీర్ల దగ్గర ఉంటుంది ఈ వ్యవస్థ సంబంధించి ఈ సీక్రసీ అనేది. ఈ సీక్రెట్ ఇన్ఫర్మేషన్ కొన్ని ప్రైవేట్ ఏజెన్సీలకు కూడా ఇచ్చి రాబోయే రోజుల్లో ఎన్నికలకు సంబంధించి కూడా ఈ మీకు ఉన్నటువంటి సీక్రెట్ ఈ సర్వేల్ని దుర్వినియోగం చేసి బెదిరించి ఓట్లు దండుకోవటానికి, ఓట్ల రూపంలో సంపాదించుకోవటానికి కూడా ఈ వ్యవస్థని దుర్వినియోగం చేయబోతున్నారనే దానికి నిదర్శనం ఇటువంటి సీక్రెట్ సర్వీసెస్, సీక్రెట్ సర్వేలు, ఆ గోప్యత పాటించాల్సిన అంశాలు ప్రైవేట్ ఏజెన్సీలకు కూడా మీరు పంపించడం అనేది నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే గతంలో కూడా చాలా చేశారు YCP నాయకులు, ఈ వాలంటీర్లను పెట్టుకొని అడ్డం పెట్టుకొని హవాలా కుంభకోణాలు చేసిన సందర్భాలు చూసాం. వీళ్ళ కీలుబొమ్మలుగా మార్చుకొని గొడ్డు చాకిరీ చేసుకున్నటువంటి సంఘటనలు చూసాం. ఇలా అదేవిధంగా వీళ్ళ వేధింపులు తట్టుకోలేక కూడా బలైపోయిన వాలంటీర్లను కూడా చూసాం. విడదల రజని ఆమె కార్యక్రమాలకు అటెండ్ కాలేదని చెప్పి ఒకేసారి మంత్రి 16 మంది వాలంటీర్లు తొలగించింది, తీసేసింది. అదేవిధంగా చిత్తూరు జిల్లాలో 11వ డివిజన్, చిత్తూరు నగరంలో 11వ డివిజన్లో శరవణ వార్డు వాలంటీర్ YCP నేతల వేధింపులు తట్టుకోలేక 23 10వ తారీఖు 1వ నెల 23వ సంవత్సరం లెటర్ రాసి మరీ ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలాంటి సంఘటనలు చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి ఏ రోజు మాట్లాడు, ముఖ్యమంత్రి వీళ్ళు మాకు వేతనాలు పెంచండి, జీతాలు పెంచండి అంటే మీ ఉద్యోగాలు కాదు, మీరు సేవకులు అంటాడు. మరి ఈ సేవకుల చేత ఏమేం పనులు చేపిస్తా ఉన్నావు? సేవకులు అంటే ఏంటి, అర్థం ఏంటి? పేషెంట్లో, వృద్ధుల్లో, వికలాంగుల్లో హాస్పిటల్ తీసుకెళ్ళటం, చిన్నపిల్లల్ని స్కూల్స్ తీసుకెళ్ళటం, వాళ్ళ చేదోడు వాదోడుగా నిలబడటం, ఇవి సేవ. నువ్వు రాజకీయపరమైన కార్యక్రమాలకి, కార్యకలాపాలకు వాడుకోవటం సేవ అయిద్దా? వ్యవస్థలు చాలా ఉన్నాయి. విఆర్ఓలు, విఆర్ఏలు, నువ్వు తీసుకొచ్చినటువంటి గ్రామ సచివాలయ వ్యవస్థలో అనేక మంది, ప్రతి గ్రామానికి 11 మంది, 12 మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళు చేయాల్సిన పనులు వీళ్ళకి బదలాయించి కొన్ని అన్అఫీషియల్గా వీళ్ళ చేత ఆ పనులు చేయించడం, ఇదంతా కూడా రాజ్యాంగేతర శక్తులుగా కొంతమందిని వినియోగించడాన్ని తీవ్రంగా మేము తప్పుపడతా ఉన్నాం. ఈ YCP కార్యక్రమాల్లో వాలంటీర్లు పాలు పంచుకోకూడదని, ఎన్నికల విధుల్లో వాలంటీర్లకి ఎటువంటి సంబంధం ఉండకూడదు, వాళ్ళు పాలు పంచుకోకూడదని చెప్పి ఎలక్షన్ కమిషన్ సూటిగా చెప్పినా కూడా వాళ్ళని బెదిరించి వాడుతూ ఉన్నారు. ఇవాళ ముఖ్యంగా ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలను తొంగలో దొక్కి ఎలక్షన్ ప్రక్రియకు సంబంధించినటువంటి ఓటర్ లిస్టులు తయారు చేసే విధానంలో Telugu Desam పార్టీ ఓట్లు తీసేయడానికి కానీ, వాళ్ళకి కావాల్సిన ఓట్లు చేర్చుకోవడానికి కానీ ఈ వాలంటీర్ వ్యవస్థను కూడా దుర్వినియోగం చేయబోతా ఉన్నారు. ఇటువంటి అంశాలని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముందు అసలు ఈ వాలంటీర్ అనేవాడు సేవ కూడా ఉద్యోగస్తుడు అనేది తేల్చాల్సిన బాధ్యత జగన్మోహన్ Reddy మీద ఉంది. 5,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ చేత గొడ్డు చాకరీ చేపిస్తూ ఉన్నావు. వాళ్ళల్లో అనేక మంది అనేక రకాలుగా 5,000 రూపాయలు సరిపోక వాళ్ళు అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. వాటిని విమర్శిస్తే మేమేదో వ్యవస్థకి వ్యతిరేకం అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. వ్యవస్థలకి ఎవరో వ్యతిరేకం కాదు. Telugu Desam పార్టీ అసలు ఎప్పుడూ వ్యతిరేకం కాదు. వ్యవస్థలో జరుగుతున్నటువంటి తప్పులకి మేము వ్యతిరేకం, తప్పుడు విధానాలకి వ్యతిరేకం అని చెప్పి ప్రత్యేకంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అస్తవ్యస్తంగా ఉన్న ఈ వాలంటీర్ వ్యవస్థలో ఈ వ్యవస్థను సరైన మార్గంలో పెట్టడానికి రాబోయే రోజుల్లో మేము ఈ వ్యవస్థనంతా కూడా సంపూర్ణంగా తీర్చిదిద్ది ప్రజలకి మేలైనటువంటి సక్రమమైనటువంటి సేవలు అందించడానికి వినియోగించే విధంగా ఈ వ్యవస్థని గాడిలో పెట్టడానికి మేము పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.